Hi, hello, welcome to our channel. ఒకప్పుడు హింస అంటే కళ్ళు మూసుకునే వాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు. అందరూ కలిసి ఒకరిని కొడితే ఆ ఒక్కడు భయంతో చేతులెత్తి మొక్కుతూ ఉంటే చూస్తున్న వాళ్ళ ఉన్మాదం అంతకంతకు పెరిగిపోతోంది. 10 మంది కలిసి ఒక అమ్మాయిని పాడు చేస్తుంటే ఆ వీడియో తీసి బయటకు రిలీజ్ చేసేదాన్ని చూసి అయ్యో అనాల్సింది పోయి ఎలా రేప్ చేశారో అని చూసే వాళ్ళ సంఖ్య పెరిగిపోతోంది. జాలి, దయ, కరుణ వంటి మాటలు పాతబడిపోతున్నాయి. ఎదుటి వాళ్ళ కష్టాన్ని చూసి కన్నీళ్లు పెడితే మూర్ఖత్వం అంటున్నారు, సెంటిమెంటల్ ఫూల్ అని ఎగతాళి చేస్తున్నారు. ఎంతటి హింసనైనా భయం లేకుండా చూడడం, ఎంతటి జుగుప్సనైనా అసహ్యం లేకుండా మాట్లాడడం ఇప్పుడు ట్రెండ్. ఒక్క మరణము మనుషులను కదిలించటం లేదు, చావులు వృధా అయిపోతున్నాయి. ఇంత గందరగోళంగా ఉన్న సమాజానికి ఒక సున్నితమైన టచ్ ఇవ్వాలనుకున్నాడు రచయిత vempallе షరీఫ్ తన చారల పిల్లి అనే పుస్తకం ద్వారా. ఇప్పుడు అత్యంత ఆవశ్యకమైన కథల పుస్తకంగా నాకు అనిపిస్తుంది ఇది. పెద్ద కులపోడు హింస చేస్తే అది వాడి నైజం అని కొట్టేస్తాం, అదే కింది కులపోడు తిరిగి కొడితే కండకావరం అంటాం. హింస ఎవరు చేసినా హింసే కదా. పిల్లి చేస్తే ఒక న్యాయం, పిల్లాడు చేస్తే ఒక న్యాయమా? పిల్లిదైతే ప్రాణం, పావురాలదైతే కాదా? పావురాలకు లేని ప్రివిలేజ్ పిల్లికెందుకు? బయటికి సింపుల్గా కనిపించే ఈ కథలో బోలెడంత వర్తమానం ఉంది. ఇంకా ఇందులోని చాలా కథల గురించి మాట్లాడాలనుంది. ఏది ఈ కథ నుంచి బయటపడితేనే కదా వేరే కథల గురించి మాట్లాడేది. షరీఫ్ కథలను నేను చదవమని రికమెండ్ చేయను, ఎందుకంటే హింసను సెలబ్రేట్ చేసుకునే వారి మనస్తత్వాలు గాయపడతాయి. చావండి, ఇలాంటి పుస్తకాలు చదవకుండా ఎవ్వరి చావు వాళ్ళు చావండి. Thank you Sharif bro. ఇట్లాంటి పుస్తకాలు మీరు ఇంకా రాసి ఇలాంటి కథలు మా మొహాన కొడుతూ ఉండండి. చదివే వాళ్ళు చదువుతారు, చదవని వాళ్ళ కర్మకు వదిలేద్దాం.